రారేమో అనుకున్నాను, వచ్చేసారన్నమాట. విడాకుల కోసం నా మెళ్ళో మూడు ముళ్ళు విప్పడానికి నిశ్చయించుకున్నారా?
వచ్చానంటే అర్థం అదే కదా.
విడాకులు ఎందుకు కావాలనుకుంటున్నారో చెప్తారా?
ఇదివరకే చెప్పాను.
నాతో చెప్పారు, కానీ ఆ విషయం అందరికీ తెలియాలి. ఇప్పుడు శిక్షింపబడుతున్నది నేను, అంటే నేను నేరస్తురాలన్నమాట. నేనే తప్పు చేశానో చెప్పి నన్ను శిక్షించండి.
నేరస్తురాలు వాళ్ళని అనలేదు.
పెళ్లిలో అందరి ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచిపెట్టనని ప్రమాణం చేశారు. చేశారా లేదా?
చేశాను.
ఆ ప్రమాణాలని తప్పుతున్నారంటే మీరు దొంగ ప్రమాణాలు చేసి ఉండాలి, లేదా నేనేదైనా తప్పు చేసి ఉండాలి. నేనే తప్పు చేయలేదని అందరికీ తెలియాలి. అందుకే నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పండి.
ఈ మగాళ్ళకి ఇదేం బుద్ధి? మగ బుద్ధి. వీళ్ళకి పొద్దున లేవగానే బెడ్ మీద కాఫీ ఇవ్వాలి, స్నానానికి నీళ్లు పెట్టాలి, సబ్బు ఇవ్వాలి, టవల్ ఇవ్వాలి, బట్టలు రెడీగా పెట్టాలి, టిఫిన్ కూడా చేసి పెట్టాలి. ఇవన్నీ కాక ఇంటి పనంతా మనమే చేసుకుని పిల్లల్ని కూడా మనమే చూసుకోవాలి. రేషన్ తెచ్చుకోవాలన్నా గ్యాస్ అయిపోయినా మనమే చావాలి. పైగా మధ్యాహ్నం క్యారియర్ పంపాలి, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి కాఫీ ఇవ్వాలి, రాత్రి భోజనానికి 4 రకాలుగా వండి పెట్టాలి. ఇన్ని పనులు చేసుకునే పెళ్ళానికి టింగురంగా మన షోకులు చేసుకోవడానికి టైం ఎక్కడుంటుంది?
లంచ్కి రైస్ పెట్టాలా, చపాతీలు చేయాలా?
చపాతీ.
నాకు చేతులు వస్తాయి, నేను చపాతీలు చెయ్య, నేను రైసే పెడతా.
మర్యాదగా చెప్తున్నా, మేము 10 అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. 1 2 3 4 5 6 7 8 9.
తొందరగా 10 కూడా లెక్కెట్టి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా, ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకి వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవడు కడతాడండి?